నేను కొడితే మామూలుగా ఉండదు. ఇది వైరల్గానున్న డైలాగ్. ఎందుకో చెప్తా. తన మాట ఉద్యమ బాట, తన మాట ఎగసిన పాట. తెలంగాణ పేరు చెప్తే మొట్టమొదట గుర్తొచ్చే పేరు కేసీఆర్. కేసీఆర్ పేరు చెప్తే మొట్టమొదట గుర్తొచ్చేది తెలంగాణ. తెలంగాణ మొట్టమొదటి ముఖ్యమంత్రి, దాదాపు 10 సంవత్సరాల పాలన, ఎదురే లేకుండా సాగిన ప్రస్థానం. అనూహ్యంగా కారణాలు ఏవైనా సరే ఓటమి భారం, ఓటమి భారమో లేక ఇంకేదైనా కారణమో తెలియదు. సో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కేసీఆర్ ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. అప్పటి నుంచి హరీష్ రావు అండ్ కేటీఆర్ ఇద్దరే పార్టీ భారాన్ని మోస్తున్నారు. కాంగ్రెస్ కార్యకర్తల్లో విపరీతమైన జోష్ పెరిగిపోయింది. సో రేవంత్ రెడ్డి ప్రతి మాటని వైరల్ చేస్తూ ఉన్నారు. సో ఈ దెబ్బతో కేసీఆర్ పని అయిపోయింది, కేసీఆర్ ఇంకా మాట్లాడడు అనేటువంటి సంకేతాలు కాంగ్రెస్ కోటరీ పంపిస్తూనే ఉంది. అలాంటి దశలో కాంగ్రెస్పై విరుచుకు పడ్డట్టు కేసీఆర్ మాట్లాడిన మాటలు ఒక్కొక్కటి తూటాల్లా పేలాయి. కేసీఆర్ మాట్లాడిన ఒక్క మాట బీఆర్ఎస్ కార్యకర్తల్లో ఒక కొత్త జోష్ను నింపింది. వారం రోజులు సరిపడా వాట్సాప్ స్టేటస్ ఫుడ్ని పెట్టింది. అంతేకాదు జెండాను మోసే ధైర్యాన్ని కూడా అందించింది. ఆ మాటే నేను కొడితే మామూలుగా ఉండదు. ఇది KCR new punch dialogue. So అంతే, కేసీఆర్ కాంగ్రెస్ పదైనా ఆల్మోస్ట్ విరుచుకుపడ్డారు. ఏం పరిపాలన చేస్తున్నారు? కరెంటు కోతలే, నీళ్లు లేకపాయే, గురుకులాల్లో పిల్లలకి విపరీతమైనటువంటి అనారోగ్య సమస్యలు వస్తున్నాయి అంటూ చాలా టాపిక్స్ మాట్లాడారు కేసీఆర్. సో గత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి రేవంత్ రెడ్డి పాలన పైన, అలాగే ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులపైన కేసీఆర్ చాలా చక్కగా మాట్లాడారు. సో ఒక్కసారిగా ఎస్ కేసీఆర్ మాట్లాడితే ఇలా ఉంటుంది అనిపించినటువంటి సంకేతాలను కేసీఆర్ మళ్ళీ ఒక్కసారి తీసుకొని వచ్చిండ్రు. సో కార్యకర్తల నూతన ఉత్సాహం అండ్ సేమ్ టైం ఒక దిక్సూచిలాగా, ఒక పవర్ బాంబ్ లాగా రేపు రాబోతున్నటువంటి స్థానిక ఎన్నికలలో బీఆర్ఎస్ యొక్క ప్రభంజనాన్ని చాటుతాం అని చెప్పేసి కేసీఆర్ వాయిస్ని ఘంటాపదంగా చెప్తూనే ఉన్నారు. సో ఇప్పుడు ఈ పరిస్థితుల్ని బట్టి త్వరలో అసెంబ్లీ సమావేశాలు కానున్నాయి. కేసీఆర్ని రమ్మని చెప్పి సవాళ్లు విసురుతూ ఉన్నారు. సో ఇటు రేవంత్ రెడ్డి వర్సెస్ కేసీఆర్లా మారితే రాజకీయం రసవత్తరంగా మారుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. అయినప్పటికీ డైలాగ్ అయితే సూపర్ అబ్బా, నేను కొడితే మామూలుగా ఉండదు. ఇది కేసీఆర్ నయా డైలాగ్. Thank you.